Telangana సీఎంఓకు కాళేశ్వరం కమిషన్ లేఖ రాసింది. కాళేశ్వరం ప్రాజెక్టు కేబినెట్ అంశాలు కావాలని cabinet chief justice Pinaki Chandraghosh లేఖలో పేర్కొన్నారు. ఇప్పటికే ఇరిగేషన్ శాఖకు కాళేశ్వరం కమిషన్ లేఖ రాసింది. కాళేశ్వరం కమిషన్ లేఖకు సీఎంఓ రిప్లై ఇచ్చింది. 30వ తేదీలోపు ఆయా శాఖలు కమిషన్ అడిగిన సమాచారం ఇస్తాయని సీఎంఓ తెలిపింది. కమిషన్ అడిగిన సమాచారాన్ని ఆయా ఇరిగేషన్ అండ్ ఫైనాన్స్ శాఖకు సీఎంఓ పంపించగా ఎల్లుండి కేబినెట్లో కాళేశ్వరం కమిషన్ లేఖపై సర్కార్ చర్చించనుంది. మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి కొండల్ మనకు అందుబాటులో ఉన్నారు. కొండల్,
కాళేశ్వరం కమిషన్ ఇప్పటికే ప్రభుత్వానికి లేఖ రాసిన పరిస్థితి ఉంది. కేబినెట్ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కేబినెట్ ముందుకు పూర్తి సమాచారంతో నిర్మాణం జరిగిందన్న వాంగ్మూలాల నేపథ్యంలో, ముఖ్యంగా కేసీఆర్, హరీష్ రావు, ఈటెల రాజేందర్ ఇచ్చిన వాంగ్మూలాల నేపథ్యంలో పూర్తి సమాచారం ఇవ్వాలని చెప్పి కాళేశ్వరం కమిషన్ ఇప్పుడు సీఎంఓ లేఖ రాసిన పరిస్థితి. ఈ లేఖ పైన సీఎంఓ స్పందించింది. దీనికి సంబంధించి ఈ నెల 30 లోపు పూర్తి సమాచారాన్ని ఇస్తామని చెప్పి కమిషన్ కు సీఎంఓ రిప్లై ఇచ్చింది. దీనికి సంబంధించి ఇరిగేషన్ అండ్ ఫైనాన్స్ శాఖకు సంబంధించి పూర్తిగా అడిగిన సమాచారం కమిషన్ కు సంబంధించి కమిషన్ స్పష్టంగా లేఖలో పేర్కొన్నది. క్యాబినెట్ ప్రాజెక్ట్ క్యాబినెట్ అంశాలు కావాలన్న లేఖలో ప్రస్తావించిన నేపథ్యంలో దీనికి సంబంధించి ఈ నెల 30 లోపు ఆయా శాఖలకు సంబంధించి కాళేశ్వరం కమిషన్, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన పూర్తి వివరాలను ఈ నెల 30 లోపు ఇస్తామని చెప్పి ప్రభుత్వం కమిషన్ కు సమాచారం ఇచ్చింది.
ఓకే
సంధ్య.
రైట్ కొండల్.